Welcome to K T V. Kadapa మేయర్గా తనను ఏకగ్రీవంగా ఎన్నిక చేసిన కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డికి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డికి, తోటి కార్యకర్తలకు పాకా సురేష్ కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మేయర్ ఎన్నిక అనివార్యమైన దృష్ట్యా పార్టీ నాయకులు అందరూ, కార్పొరేటర్లు అందరూ కూర్చొని, ముఖ్యంగా మన జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే కడప పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారు, అలాగే మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, అలాగే మన మాజీ మేయర్ రాజంపేట పార్లమెంట్ పరిశీలకులు సురేష్ బాబు గారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అలాగే కార్పొరేటర్లు అందరూ కూర్చొని ఏకగ్రీవంగా నా పేరును ప్రపోజ్ చేసి నన్ను నా అభ్యర్థాన్ని పరిశీలించి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇన్ని రోజులు పార్టీకి కష్టపడిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన అందరికీ చెప్పి ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా అందరి అభిప్రాయం తీసుకుని చే ఎన్నిక చేయమని చెప్పారు. కాబట్టి అందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. రేపటి రోజున జరగబో ఎన్నికల్లో కార్పొరేటర్లు ప్రతి ఒక్కరూ వాళ్ళందరూ కూడా పాల్గొని మాకు మనస్ఫూర్తిగా ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళని అప్పీల్ చేసుకుంటాను.
రాష్ట్ర ఎన్నికల కమిషను కడప మేయర్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. రేపటి దినాన అంటే పదకొండో తారీఖున మేయర్ ఎన్నిక ఉంది. ఈ నేపథ్యంలో మరి ఇవాళ నాతో పాటు మరి కడప ఇన్ఛార్జు మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మరి ఎక్స్ మేయర్ సురేష్ బాబు గారు, మా జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అందరం కార్పొరేట్ మన ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి అన్న గారు, ఇప్పటి వరకు ఉన్న ఇన్ఛార్జ్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, అందరితో కార్పొరేటర్స్ అందరితో సమావేశమై వారందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత మరి పాకా సురేష్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా అందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కార్పొరేటర్లు అందరూ అభిప్రాయం తీసుకున్న తర్వాతనే మరి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా రేపు ఎన్నిక సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించమని పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాకా సురేష్ను గొప్ప ఆధిక్యతతో రేపటి దినాన మేయర్గా ఎన్నిక కాబడ్డానికి ప్రతి ఒక్క కార్పొరేటర్ ప్రతి ఒక్కరు కూడా సహకరించమని మరొక్కసారి పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నా. ముద్దనూరులో కూడా రేపు ఎంపీపీ ఎన్నిక ఉంది. ముద్దనూరు ఎంపీపీకి సంబంధించిన ఎన్నిక కూడా ఉంది. రేపు దానికి సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాండిడేట్ను మరి ఇప్పటికే కొర్రపాడుకు సంబంధించిన ఎంపీటీసీని చూచాయగా అనుకున్నాము. పొద్దున్న పోయి రామ్ సుబ్బారెడ్డి అన్న నేను అందరం మాట్లాడినాము. ఈరోజు ఉదయం మా ఇన్ఛార్జ్ రామ్ సుబ్బారెడ్డి అన్న, మా సుధీర్ రెడ్డి గారితో మాట్లాడినాము. ఆ ముద్దునూరు మండలం ఇన్ఛార్జ్ మన మునరాజారెడ్డి అన్న అందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఆ మండలానికి సంబంధించి కూడా మరి చూచాయగా కొర్రపాడు ఎంపీటీసీని మా ఎంపీపీ అభ్యర్థిగా నిర్ణయం తీసుకున్నాము. మరి తప్పకుండా మరి ముద్దునూరు ఎంపీపీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా కైవసం.